పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. మరి ఈరోజు దేవుని యొక్క వర్తమానం మనం చూసుకుందాం. అయితే మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఇక నేటి వాక్యాంశం చూసుకుంటే, ఈ లోకంలో మనం బ్రతికే బ్రతుకు ఎవరి కోసం, ఎవరి కోసం మనం జీవిస్తున్నాము అన్న కొన్ని మాటలు ఈ యొక్క సమయంలో మనం దేవుని వర్తమానం ద్వారా నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. అతి సుందరుడైన దేవానికి వందనములు. నిన్న నేడు మాతో ఉన్నవాడను వాడానికి స్తోత్రములు. ఇదిగోనైనా ఈ యొక్క సమయములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, మా శక్తి, మా జ్ఞానము, మా యొక్క వివేకము అయ్యా ఏది కూడా నా ప్రభా సరిపోదు నీ సహాయం లేనిది. కావున నీ సహాయంతో తండ్రి ఈరోజు ప్రకటిస్తున్న ఈ వాక్యము మా అందరికీ వెలుగులోకి నడిపించగలిగిన భాగ్యం కలుగజేస్తావని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక నేటి వాక్యాన్ని మనం చూసినట్లయితే చెప్పుకున్నాం కదా ముందు, అసలు మనం ఎవరి కోసం జీవిస్తున్నాం, ఎవరి కోసం జీవిస్తున్నాం, నీ జీవితం యొక్క విలువేంటి, నీ జీవితం యొక్క విలువేంటి అని ఒకసారి ప్రశ్నించుకుంటే ఎవ్వరికి కూడా అంతు చిక్కలేని ప్రశ్నార్థకంగానే ఉంటుంది అంటాను నేనైతే. ఎందుకో తెలుసా? మనిషికి జ్ఞానం వచ్చినది మొదలుకొని, యవ్వన కాలం వచ్చింది మొదలుకొని, ఆ యవ్వన కాలంలో విద్యలు నేర్చుకొని ఉద్యోగాలు చేస్తూ ఆపై వివాహం చేసుకొని బిడ్డలు కని వాళ్ళని పెంచి వాళ్ళని ప్రయో ప్రయోజకులుగా చేసి వారికి ఒక దారి చూపించినప్పటికీ తండ్రి నీకు ఇచ్చిన ఆయుష్కాలము తరిగిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే నీవు దేవుడి కోసం ఎంతకాలం బ్రతుకుతున్నావు? పోనీ నీ కోసం నువ్వు ఎంతకాలం బ్రతకాలి? ఏం లేదండి.
ఇవన్నీ చేసేటప్పటికీ నీకు ఆయుష్కాలము దగ్గర పడిపోద్ది. నీ బ్రతుకులో సాధించింది ఏంటి? నీకెప్పుడు స మనశ్శాంతి ఉంటుంది? ఎప్పుడు నీవు అమ్మయ్య అని అనుకొని జీవిస్తావు? స్త్రీలు కానీ పురుషులు కానీ. ఈ తరంలో, ఈ కాలంలో చూస్తే చాలామందికి ఇదే కరువు అయిపోయింది. అసలు మనం ఎవరమి అని ఒకసారి ప్రశ్నించుకుంటే, పేతురు గారు అంటారు కదా మంచి మాట వాక్యంలో. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, అయితే మీరు చీకటిలోంచి వెలుగులోకి రప్పించగలిగిన, నడిపించగలిగిన, తీసుకొచ్చిన, ఎక్కడి నుంచండి? చీకటిలోంచి వెలుగులోకి నడిపించబడిన దేవుని నిమిత్తము అంటాడు అక్కడ. మనం ఎక్కడున్నాం? ముందు నేను చెప్పాను కదా, నీ బ్రతుకంతా కూడా సేవ చేయడంతోనే సరిపోయాయి, ఒకరి కోసం త్యాగం చేయడంతోనే సరిపోయాయి. వారి భర్త కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు. మరి నీకోసం నువ్వెప్పుడు బ్రతుకుతావు? అసలు నీ బ్రతుకు యొక్క విలువ ఎంత, విలువేంటి? తండ్రి నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అని చూస్తే ఇది ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుంది ఈ రోజుకి కూడా. ప్రియ సహోదరులారా, ఒక తల్లి ఆహారం ఉండి ఏం చేస్తుంది? తినేస్తుందా? ఆమె తినేస్తుందా? లేదు. ముందుగా తన బిడ్డల యొక్క కడుపు నింపడానికి ప్రయత్నం చేస్తుంది, తన భర్త యొక్క కడుపు నింపడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ తరువాత ఆ తరువాత మిగిలింది ఆమె తింటుంది. ఒకవేళ సరిపోలేదనుకో, ఆమె ఏమంట ఏమనుకుంటే తెలుసా? నా బిడ్డలు తిన్నారు, నా భర్త తిన్నాడు, నా కడుపు నిండిపోయింది అని తృప్తి పడుతుందండి. ఒక తల్లి లేకుంటే ఒక భార్య. ఇది స్త్రీ స్వభావం. ఇది మగవాళ్ళకు ఉండదు సర్వసాధారణంగా, మగవాళ్ళకు ఉండదండి. స్త్రీ స్వభావం ఏంటంటే, నా పిల్లలు తిన్నారు చాలు, నాకు నాకు కొంచెమైనా పర్వాలేదు అని తృప్తి పడుతుంది. అయితే ఎంతకాలం అలాగా? ఎంతకాలం అంటే బైబిల్ బోధిస్తుంది కదా, వెలుగులోకి నడిపించబడిన దైవ కుమారుడైన క్రీస్తు నిమిత్తము ఏర్పాటు చేయబడిన వంశము, ఆయనకు సొత్తైన ప్రజలు అని మొదటి పత్రిక పే పేతురు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఈ మాటలు మనకు కనిపిస్తాయి. మనం ఎవరమండి? దేవుని సొత్తు, ఆయనకే సొంతం మనం. నీ జీవితము ఎందుకు బ్రతుకుతున్నావు? ఎందుకు బ్రతుకుతున్నావు? నీ జీవితం అంతా భార్య కోసము, భర్త కోసము, బిడ్డల కోసము, మనవల మనవరాల కోసము, తల్లిదండ్రుల కోసము, అత్తమామల కోసమే త్యాగం చేస్తే అసలు నీ బ్రతుకు నువ్వు ఎప్పుడు నీ కోసం నువ్వు బ్రతికే బ్రతికేముంది? ఇవన్నీ అయినప్పటికీ నీకేమవుతుంది? వృద్ధాప్యం వచ్చేస్తుంది, ముసలిదానం అయిపోతావు, లేక ముసలోడు అయిపోతావు. అప్పుడు కూర్చొని నువ్వు ఆలోచించుకుంటావు, ఇన్ని సంవత్సరాలుగా నేను ప్రయాసపడ్డాను కదా, నాకంటూ ఏం మిగుల్చుకున్నాను? ఏం లేదు. కానీ క్రీస్తు అంటున్నాడు, నా సొత్తైన ప్రజలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి సొత్తైన ప్రజలు? మనం ఎవరి కోసం బ్రతకాలి? నీ బ్రతుకు నీ కోసం బ్రతకడం నేర్చుకో కొంతకాలమైనా. ఓ సహోదరి సహోదరుడా, బ్రతుకంతా త్యాగం చేసావు, బ్రతుకంతా శ్రమపడ్డావు, బిడ్డలు బిడ్డల కోసం శ్రమపడ్డావు, భర్త కోసం శ్రమపడ్డావు, అత్తమామల కోసం శ్రమపడ్డావు, వెనకాల ఉన్న బంధుమిత్రుల కోసం శ్రమపడ్డావు. మరి నీ ప్రయాస ఏది? నీ బ్రతుకు ఎప్పుడు నీవు సాటి చెప్పుకుంటావు? ఇదిగో ప్రభా నా జీవితం అని ఎప్పుడు చూపించుకుంటావు? ఆ సమయం వచ్చేటప్పుడు నీ దగ్గర ఏమీ లేదు. నీలో ఉన్న శక్తి తగ్గిపోతుంది, కన్ను చూపు తగ్గిపోతుంది, కాలి నడక తగ్గిపోతుంది, నీలో ఉన్న బలం క్షీణించిపోతుంది, నీ శరీరం కృంగిపోతుంది. అప్పుడు ఆలోచించుకుంటే నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావో నీకే తెలియదు. ఓ క్రై ఓ సహోదరుడి, ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాటలు, బ్రతుకంతా త్యాగం చేసేస్తున్నావు, కానీ నీకోసం బ్రతికేది ఎప్పుడు? ఉన్నదంతా పెట్టేస్తున్నావు. నువ్వెప్పుడు కడుపు నిండా భో భోంచేస్తావు? ఎవరి కోసమో ఆలోచిస్తావు, మరి నీకోసం నువ్వెప్పుడు ఆలోచిస్తున్నావు? ఇవన్నీ అనుకునేటప్పటికీ చివరికి నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో, ఎవరినైతే అభిమానిస్తున్నావో, ఎవరి కోసమైతే నీ బ్రతుకంతా త్యాగం చేసావో వాళ్ళే నీకు ఒక దినాన్న విరోధులైపోతారు. జాగ్రత్త. అందుకే తండ్రి అంటాడు కదా ఎస్సీ గ్రంథంలో, ఏమన్నాడండి? ఏమన్నాడు? తల్లి విడిచిన ఏంటి? తల్లి విడిచినా తండ్రి విడిచినా నిన్ను విడువను ఎడబాయను అన్నాడు సర్వధికారి తండ్రి కదండి. పరమ తండ్రి చెప్పిన మాట. తల్లి విడిచిన నిన్ను, తండ్రి విడిచిన, కట్టుకున్న భార్య విడిచిన, కన్న బిడ్డలు విడిచిన, నా అనుకున్న బంధుమిత్రులు విడిచిపెట్టేసిన నిన్ను నేను విడవను నా ప్రియ కుమార్తె అని ఒక వాగ్దానం ఇచ్చాడండి. ఆ వాగ్దానం ప్రకారంగా మనం జీవిస్తున్నామా ఈరోజు? నిజమే, నన్ను దేవుడి భూమి మీద పుట్టించాడంటే నా కోసం నేను బ్రతకాలి, క్రీస్తు కోసం బ్రతకాలి. ఎంతమంది అనుకుంటున్నారు ఈ మాట? పన్నెండు అధ్యాయం కీర్తన భాగంలో అంటాడు కదా దావీదు గారు, చక్కటి మాట అంటాడు కదండి. పన్నెండు అధ్యాయం కీర్తన భాగంలో మొదటి మాట అంటాడు ఆయన, యెహోవా నన్ను రక్షింపుము. ఏమన్నారండి? యెహోవా నన్ను రక్షింపుము. ఎక్కడి నుంచి? అహంకారం మధ్య నుంచి, అవివేకుల మధ్య నుంచి, విరోధమైన ప్రజల మధ్య నుంచి, ఆయనకు వ్యతిరేకంగా ఉన్న ప్రజల మధ్య నుంచి నన్ను రక్షింపు ప్రభువా, నేను నశించిపోతున్నాను. ఎందుకంటే నీవు నన్ను బ్రతికి నన్ను నన్ను పుట్టించావు భూమి మీద, నేను నీ సొత్తుగా ఉండాలనుకుంటున్నాను, కానీ నా చుట్టూ ఉన్న సమస్యలు నీ దగ్గరకు రానివ్వట్లేదయ్యా. ఏంటి? చుట్టూ ఉన్న సమస్యలు నీ దగ్గరకు రానివ్వట్లేదు. ఆలోచనలు నీకు ప్రార్థన చేయడానికి సమయం నాకు ఇవ్వట్లేదు. కనుక తండ్రి, ఇలాంటి సమస్యల మధ్యలోంచి నన్ను రక్షించు అని ఆయన చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు మహారాజుకి ఏం తక్కువ ఉందని రక్షించమని ప్రార్థిస్తున్నాడు అంటే అక్కడ ఆయన నీలాగా నాలాగా సామాన్యమైన మానవుడు కాదన్న సంగతి అందరికీ తెలుసు కదా. దావీదు మహారాజు యొక్క లెవెల్ ఏంటో, ఆయన పొజిషన్ ఏంటో, ఆయన జీవితం ఏంటో, ఆయన బ్రతికే విధానం ఏమిటో అందరికీ తెలుసు. అయినా ఆయన ఏమంటున్నాడు? యెహోవా నన్ను రక్షింపు, తండ్రి నన్ను రక్షింపు. ఎక్కడి నుంచి రక్షించమన్నాడు అంటే తన ఆత్మ ఏంటి, దేన్ని రక్షించమన్నాడు? తన ఆత్మ చీకటిలోకి వెళ్ళకుండానట్లు రక్షించమన్నాడు. అందుకే ఇక్కడ పేతురు గారు అంటున్నారు కదా, చీకటిలో చీకటిలో ఉన్న మిమ్మల్ని తన ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించు క్రీస్తు నిమిత్తము అంటాడు అక్కడ.
మనం అనుకుంటాం కానీ ప్రియ సహోదరులారా, మనం ఏదో త్యాగం చేస్తున్నాం అనుకుంటామే కానీ చివరికి నీకు మిగిలేది ఏమీ లేదు ప్రియ సహోదరి సహోదరుడా. చివరికి నీకు మిగిలేది ఏమీ లేదు. నీకోసం ఆలోచించే వాళ్ళు ఉండరు, నీకోసం చింతించే వాళ్ళు ఉండరు, నిన్ను నిన్ను లేవనెత్తాలి పైకి పడిపోయావు కదా అనుకునేవారు ఉండరు. వారు పడిపోయినప్పుడు నువ్వు లేపావు, వారికి ఆకలి అయినప్పుడు అన్నం పెట్టావు, వారికి అవసరమైనప్పుడు వారి అవసరం తీర్చావు. నీ బ్రతుకంతా దాంతోనే సరిపోయింది. కానీ నీవు పడిపో పడిపోయినప్పుడు నిన్ను లేపడానికి ఎవరు రారు. అందుకే ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు వాక్యం ద్వారా క్రైస్తవులైన మనకి మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు అంతా కూడా నీ నీ కుటుంబం కోసం, ప్రజల కోసం, వాళ్ళ కోసం త్యాగం చేస్తే నీ నీకు నీవుగా బ్రతికేది ఎప్పుడు? ఎంతకాలం బ్రతుకుతున్నావు? నీకు నీవుగా దేవుడికి లోబడేది ఎప్పుడు? నిన్ను అర్థం చేసుకునేవారు ఎవరు? శూన్యం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు సమస్తాన్ని మనకిచ్చాడు, అనుభవించమన్నాడు, సంతోషంగా ఉండమన్నాడు, అనుభవించమన్నాడు, సంతోషంగా ఉండమన్నాడు. ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, ఒక తల్లిని ఇచ్చాడు, ఒక తండ్రిని ఇచ్చాడు, ఒక బిడ్డని ఇచ్చాడు, ఒక భర్తని ఇచ్చాడు, ఒక భార్యని ఇచ్చాడు, అన్నదమ్ములు అక్క చెల్లెల్ని ఇచ్చి ఒక కుటుంబాన్ని మనకిచ్చాడు. కానీ మనం ఎలా జీవిస్తున్నాము? వీళ్ళ వీళ్ళకి త్యాగం చేయడంతోనే సరిపోయిన బ్రతుకంతా. మరి దేవుడి యొక్క పని చేసేది ఎప్పుడు? నీ పని చేసుకునేది ఎప్పుడు? అందుకే దావీదు అన్నాడు, వెలుగుంటుండగానే, అంటే కళ్ళు చీకటి పడకముందే, శరీరము ఒడిలిపోకముందే, నడక పడిపోకముందే ఆయన ఏమంటున్నా ప్రభువా, తండ్రి యెహోవా, ఈ మూర్ఖపు మనుషుల మధ్య నుంచి, ఈ అహంకారమైన మనుషుల మధ్య నుంచి నన్ను రక్షింపు. ఎందుకంటే ఒక్కటి మనం జ్ఞాపకం చేసుకోవాలని, వారు నీ ఇంటి వారా బయటి వారని కాదు, నీ ఇంటి వారా బయట వారని కాదు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనము ఎవరి కోసమైతే త్యాగం చేస్తామో చిట్ట చివరికి వాళ్ళే నీకు విరోధులు అయిపోతారు. జాగ్రత్త, జాగ్రత్త. అందుకే క్రీస్తు ఏమన్నాడంటే ఒక చోట మత్తయి సువార్తలో, నీ తల్లినైనను, తర్వాత తర్వాత చెప్పండి, నీ తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లెలైనను నీ కుటుంబాన్ని ఎవరో ఎవరైనాను నాకంటే ఎక్కువగా ప్రేమించొద్దు అన్నాడు. విలువైన మాట అండి అది, నిజంగా విలువైన మాటే కదా. అంటే ప్రేమించొద్దని చెప్పలేదు, ప్రేమించు, కానీ నాకంటే ఎక్కువగా వారి మీద నువ్వు ధ్యాస పెట్టుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు నీలాంటి మనుషులే మనుషులే వాళ్ళు నీలాంటి స్వభావం కలిగిన శరీరధారులే, వాళ్ళు నీలాంటి రక్తమాంసం కలిగిన మనుషులే, వాళ్ళు నీకున్న కోపం, ద్వేషం, అసూయ ఉన్నవారే. వాళ్ళెవరు కూడా నువ్వు ఆపదలో పడిపోయేటప్పుడు నిన్ను లేపరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవ్వరు కూడా నిన్ను పైకి తీసుకొని రారు. కనుకనే నాకంటే ఎక్కువగా వారి మీద మనస్సు పెట్టొద్దు అని క్రీస్తు చెప్పిన మాట మనము ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు అదే జరుగుతుంది, అదే జరుగుతుంది ఈరోజు. అర్థమైందా ప్రియ సహోదరి సహోదరుడా? అదే జరుగుతుంది, అదే చూస్తున్నాం ప్రతి ఇంటిలో కూడా. ఏ తల్లిని ఏ తండ్రిని కదిపినా మాట్లాడినా వారు చెప్పేది నిరాశ కలిగిన మాటలే. వారు చెప్పేది ఎదటివారున్న స్వార్థపు కలిగిన మాటలే వింటున్నాం మనం. ఒక తల్లి అంటుంది, ఒక తండ్రి అంటాడు, మా కష్టార్జితం అంతా నా బిడ్డలకే పెట్టాం, నా నా యొక్క శక్తి అంతా కూడదీసి నా బిడ్డలు పెంచాం, కానీ ఈరోజు నన్ను అనాదిగా విడిచిపెట్టేశారు. వింటున్నాం కదా ఈరోజు, ఓ క్రైస్తవుడా క్రైస్తవురాలా, అనాథగా విడిచిపెట్టేశారు, నాకంటూ ఎవరు దిక్కు లేకుండా పోయారు అని ఏడ్చేవారు ఎంతమంది లేరు. అందుకే ప్రభు చెప్తున్నాడు, నీ జీవితాన్ని సరి చేసుకునే శక్తి నీకు నేను ఇచ్చాను కదా, నువ్వెందుకు నిరాశ పాలైపోయావు క్రైస్తవుడా క్రైస్తవురాలా, నా కుమార్తె నా కుమారుడా, నువ్వెందుకు నిరాశ పాలైపోతున్నావు? అందరి కోసం బ్రతుకుతున్నావే నీవు, మరి నీకోసం నువ్వెప్పుడు బ్రతుకుతావు? నీకోసం నువ్వెప్పుడు ఆలోచించుకోవాలి? నీకోసం నీ జీవితాన్ని ఎప్పుడు సరి చేసుకోవాలి? కళ్ళు కనిపించలేనప్పుడా? అంటే చీకటి కమ్మినప్పుడా? నడవలేనప్పుడా? ఒంట్లో ఒంట్లో ఓపిక క్షీణించిపోయినప్పుడా? అప్పుడు మనం ఏం చేయలేమే. అప్పుడు మనం ఏం చెయ్యాలన్నా తలంపే కానీ ఉద్దేశాలే ఉండవు. ఇరవై ఒకటో అధ్యాయము యోహాను సువార్తలో పదిహేడు వచనంలో చూసుకుంటే పది ఇరవై ఒకటి అధ్యాయము యోహాను సువార్త పదిహేడు పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసుకుంటే అక్కడ క్రీస్తు అంటారు కదా పేతురుతో, పేతురు నీవు ఇప్పుడు శక్తి కలిగిన వాడే ఉన్నా కనుక ఎక్కడికైనా వెళ్తావు, కానీ నీవు ముసలివాడు అయిపోయిన తర్వాత నీకు ఇష్టం లేని చోటికి మరొకరు తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెడతారు అన్నాడు. ఎంత చక్కగా ఉందండి ఆ మాట.
అంటే ఏంటి? దేవుడికి ఇచ్చిన శక్తిని, ఆలోచనను, బ్రతుకును త్యాగం చేసేస్తాం ప్రజల కోసం. వాళ్ళ ఇంటి వారు కావచ్చు, బయట వారు కావచ్చు. మరి నీకోసం నువ్వే మిగిల్చుకున్నావు. నీకోసం నువ్వెప్పుడు నువ్వెప్పుడు సుఖపడతావు? నీకోసం నువ్వెప్పుడు దేవుళ్ళు ఆనందిస్తావు? నీవు నీవు నీవుగా తండ్రికి ఎప్పుడు అప్పగించబడతావు అంటే ఏమీ లేదు, శూన్యం. ఆ ముసలివాడు అయిపోయిన తర్వాత నువ్వు ఎన్ని ఆలోచించి కలిగినా అదంతా నీ మనసులో ఉండిపోతుంది, కానీ క్రియలలో చూపించలేవు దేవుడికి. అందుకు కాదు నేను పుట్టించింది భూమి మీద, అందుకు కాదు నీకు ఆయుష్కాలం ఇచ్చి కాసి కాపాడింది, అందుకు కాదు ప్రతి ఆపదలోనూ నిన్ను ఆదుకున్నది, అందుకు కాదు నీకు ఆహారం ఇచ్చి నిన్ను నిలబెట్టేది, అందుకు కాదు దేవుడు నిన్ను ఈ ఈ యొక్క స్థితిలో ఉంచేది. ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. రోజులు గతించిపోతున్న ఎవరికి దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. నువ్వు దేన్నన్నా ఆపచ్చు, కానీ నీ కాలాన్ని ఆపలేము మనం. కాలాన్ని ఆపగలమా? ఆ శక్తి నీకు నాకు ఉందా? ఆపే శక్తి ఎవరికైనా ఉందా? నేను కాలాన్ని ఆపేస్తానంటే ఇలాగా అన్నవారు ఎవరైనా ఉన్నారా? నువ్వు దేన్నన్నా ఆపచ్చు, కానీ జరిగిపోతున్న కాలాన్ని ఆపలేవు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో నీవెందుకు బ్రతుకుతున్నావో ఒకసారి ఆలోచించుకో. నువ్వు ఏవై విన్నావో నువ్వు ఆలోచించుకో. నువ్వు చేయబోతున్నది ఏదో ఆలోచించుకో అని అంటాడు. చీకటిలోంచి వెలుగులోకి నడిపించిన, అతి వెలుగులోకి నడిపించిన గుణాతిశయములను బట్టి నిమిత్తము ఏర్పాటు చేయబడిన సొత్తైన ప్రజలుగా, ఒక వంశముగా నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను. కనుక ఓ కుమారుడా, కుమార్తె, నీవు నా కోసం బ్రతకాలి. అప్పుడు నీవు నా కోసం బ్రతికినప్పుడు నీవు నీ కోసం ఎందుకు బ్రతుకుతున్నావో నీకు సమాధానం దొరుకుతుందని ఖచ్చితంగా వాక్యం ద్వారా మాట్లాడాడు. ఓ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, ఈ మాటలు వింటున్న మీరు ఒకసారి ఆలోచించుకోండి. నా బ్రతుకంతా నా భార్య కోసం, నా బిడ్డ నా భర్త కోసం, నా బిడ్డల కోసం, నా అత్తగారి కోసం, మామగారి కోసం, లేదంటే నా బంధుమిత్రుల కోసం అంటే చివరకు నువ్వు నీ నీకు నీకంటూ మిగిలేది ఏముండదు, శూన్యం. నీవు ఆపదలు ఉండేటప్పుడు నీ మొహం చూసేవారు ఎవరు ఉండరు, శూన్యం. నీకోసం ఆలోచించేవారు ఎవరుండరు, ఒక పరమ తండ్రి తప్ప, తన కుమారుడని క్రీస్తు తప్ప. అందుకే ఇక్కడ అంటున్నాడు, నీవు చీకటిలోనికి వెళ్ళక ముందే నిన్ను నేను పైకి లేపను గనక నీ జీవితాన్ని సరి చేసుకో. నువ్వెందుకు బ్రతుకుతున్నావో, ఎవరి కోసం బ్రతుకుతున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ఈ వాక్యం ద్వారా మాట్లాడాడు. ప్రార్థన చేసుకుందామండి. దయగల తండ్రి, సర్వాధికారి, నీకే స్తోత్రం. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమే నాయన, తండ్రి, మేము ఎందుకు బ్రతుకుతున్నామో ఏమై ఉన్నామో తెలుసుకోలేని అజ్ఞానులు. అయ్యా, మా బ్రతుకంతా త్యాగంతోనే సరిపోయింది. కానీ నీ పని చేసే బిడ్డలుగా అయ్యా మాకు మేముగా ప్రశ్నించుకునే తండ్రి సమయం లేని హీనదీన స్థితిలో ఉన్నాము. కనుక తండ్రి, వాక్యం ఉన్న బిడ్డలు జ్ఞానం దయచేయండి. అజ్ఞానం నుంచి నన్ను బయటకు వచ్చి అయ్యా నీవిచ్చిన జీవితం నీకోసం జీవించగలిగిన భాగ్యం కలుగు చేస్తామని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ the lord. మీ అందరికి వందనములు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని సదా దీవించునుగాక. ఆమేన్.